హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి మంచి కర్రీ అయితే చేశానండి. ఇది చెంచల కూర అంటారు. ఇది ఒక పల్లెటూరులో మాత్రమే స్వచ్ఛంగా దొరుకుతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కూర అనేది, చాలా హెల్దీ కూడా. ఇలాంటి ఆకుకూరలు భలే ఉంటాయండి తినడానికి కూడా. దీనికోసం ఇంకా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను. కడాయిలోని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆకుకూరలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎన్నిసార్లు తిన్నా సరే ఈ చెంచల కూర అనేది అస్సలు బోరు కొట్టదు. ఇది కొత్తగా వేసిన దున్నిన పొలాల్లో కానీ వేసి ఏదైనా మొక్కజొన్న వేసిన పొలంలో నుంచి నేనైతే కోసుకొచ్చాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక దీంట్లోని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఒక 3-4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత పోపు దినుసులన్నీ వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చెనపప్పు, మినపప్పు, అలానే వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇవి కాస్త దోరగా అయితే వేయించుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీ అనిపిస్తుందండి చేసేటప్పుడు, రుచి మాత్రం మామూలుగా ఉండదు. ఇది పెద్ద పెద్ద సిటీల్లో ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా దొరకదండి. ఇది పల్లెటూరులో అప్పటికప్పుడు చక్కగా ఉంటుందండి. మంచిగా లేత ఆకు కోసుకొని ఇలా తాలింపు వేసుకొని తిన్నామనుకోండి భలే ఉంటుంది. దీంట్లో కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ వేస్తేనే బాగుంటుంది అనమాట. నేను ఆకుకూరలో ఏ కూర అయినా సరే ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే వేసుకుంటాను. అప్పుడే కూర వదుగా అనిపిస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ఒక 7-8 ఉల్లిపాయలు అండి పెద్ద సైజువి, వాటిని అయితే ఇలా సన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఇలా ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా వేసుకొని కాస్త లేత బంగారు రంగు వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయకండి, మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నారనుకోండి ఉల్లిపాయ ముక్క లోపలికల్లా ఉడికిపోయి పైన బంగారు రంగు అనేది వస్తుంది. టేస్ట్ చాలా బాగుంటుంది అలా ఉడికితేనే. ఈ విధంగా మంచి కలర్ అయితే రావాలి. నేను చూపిస్తాను చూడండి. కలరు చూస్తున్నారు కదా, ఇలా మంచిగా అయితే వేగిపోవాలన్నమాట. తాలింపంతా బట్టి చూస్తున్నారు కదా, ఉల్లిపాయ ముక్క అనేది సాఫ్ట్ అయిపోయింది, పచ్చివాసన అంతా పోయి కాస్త బంగారు రంగులోకి అయితే మారిపోతుందన్నమాట. ఈ టైంలోనే మనం ఆకుకూరని కట్ చేసుకొని బాగా కడిగేసుకున్నానండి ఒక 5-6 సార్లు. ఇది భూమిలోని 2 ఇంచుల్లోనే ఈ ఆకుకూర అనేది వస్తుందండి. కడగకపోతే ఇసుక ఇసుకగా మట్టి తగులుతూ ఉంటుంది, కూర అంతా చెడిపోతుంది. కాబట్టి బాగా అయితే కడిగేసుకోవాలి. ఇలా సన్నగా తరిగేసుకున్నాను, కాస్త ఆకులు పెద్దగా ఉన్నాయని. మరీ ఇంచులో వచ్చిన కూర అనుకోండి, చక్కగా ఆ కూరను అలానే లేత కూర అయితే వేసేసుకుంటాను. కొంచెం ముదిరింది, కొంచెం లేతది ఉందనమాట. అంత కలిపి ఉంది కాబట్టి ఇలా కాస్త కడుక్కున్నానండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు ఈ ఆకుకూరలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇదేంటంటే ఆకుకూర ఓదుగా అనిపిస్తుంది కానీ కర్రీ అయ్యేసరికి ఎంతో ఉండదు. అంతా ఒకేసారి వేస్తే కలపైతే కాదని చెప్పి ముందు కొద్దిగా అయితే వేసి ఒక 2 గుప్పెళ్ళు ఒకసారి ఉల్లిపాయ ముక్కలు పట్టేలాగా కలిపి ఆ తర్వాత మిగతా ఆకును కూడా వేసి అలా పెట్టేసి మూత పెట్టి మగ్గించుకుంటానండి. దీంట్లో నుంచి వాటర్ కంటెంట్ అంటే వెళ్ళిపోయి కాస్త దగ్గర పడాలన్నమాట. చూస్తున్నారా, గిన్నెంతా నిండిపోయింది కదా. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5-6 నిమిషాల పాటు అలా వదిలేయండి సిమ్లోనే. ఆ తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇందాక మనం వేసినప్పుడు బాగా పైకల్లా ఉంది కదా, ఇప్పుడు నీళ్ళు చూసారా, నీళ్ళూరి కిందకైతే వెళ్ళిపోయిందనమాట. ఈ నీరంతా కూడా చక్కగా ఇంకిపోయి ఇంకా దగ్గర పడాలన్నమాట. అప్పుడు కూర రుచి వేరే లెవెల్లో ఉంటుందండి. అసలు మీకు గినక దొరికితే ఇది మంచి ఔషధం అండి. తప్పకుండా తెచ్చుకొని ఎంత రేట్ అయినా సరే ఇలా తెచ్చుకొని చక్కగా వండుకొని, పల్లెటూరులో ఉండే వాళ్ళైతే కొనుక్కునే పని కూడా లేదండి. చక్కగా పొలాల్లో దొరుకుతూనే ఉంటుంది. చక్కగా తెచ్చేసుకొని వండేసుకోవచ్చు. పల్లెటూరులో వాళ్ళకి ఆల్రెడీ తెలిసే ఉంటుంది దీని రుచి ఏంటనేది. దీంట్లోని రుచికి సరిపడా ఉప్పుని, అంటే 1.5 టేబుల్ స్పూన్ వరకు ఉప్పునైతే వేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ల వరకు కూర కారంని, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని. అసలు ఎటువంటి మసాలాలు కూడా అవసరం లేదండి, అంత టేస్టీగా ఉంటుంది. ఈ కూర ముందు ఏ కూర పనిచేయదండి. ఇవన్నీ కూడా వేసేసుకొని కలుపుకోవాలన్నమాట. ఈ టైంలో ఉప్పు, పసుపు, కారం వేయటం వల్ల ఆ మిగతా ఎక్సెస్ వాటర్ ఉంటుంది కదా, అది కూడా వెళ్ళిపోయి కూర అనేది కాస్త దగ్గర పడుతుంది. ఈ కూర అనేది మరీ దగ్గరికి రానవసరం లేదు, నేను చూపిస్తానండి. ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉంచుకుంటే సరిపోతుందన్నమాట. కూర కారం ఘాటుని బట్టి వేసుకోండి మీరు. ఎండుమిర్చి కంపల్సరీగా వేసుకోవాలి ఈ కూరలోనే, అప్పుడే టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఆ కూరలో మరి ఉప్పు కారాలు ఎక్కువ పట్టవండి, లైట్గానే పడతాయి. నేను చేసుకున్న క్వాంటిటీ ఎక్కువ కాబట్టి కాస్త ఎక్కువ వేసుకున్నాను. ఇలా బాగా ఒకసారి కలిసేలాగా ఒక 5-6 నిమిషాల పాటు కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మూత ఓపెన్ చేసే ఉంచండి. మూత ఓపెన్ చేసి ఉంచడం వల్ల ఏదన్నా నీరుంటే ఊరికనే పైకి ఆవిరికి వెళ్ళిపోతుందన్నమాట. ఈ విధంగా బాగా అయితే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా బాగా కలిపేసుకొని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి అలా వదిలేసాను. కాస్త దగ్గర పడుతుంది. ఇప్పుడిప్పుడే ఆయిల్ అనేది బయటకు వస్తుందన్నమాట, మనం వేసిన ఆయిల్ అంతా. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టి కాసేపు మగ్గించానండి. ఇంకంతే. ఆ తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసి కూరనైతే దించేసుకున్నాను. చూస్తున్నారు కదా ఎంత దగ్గర పడిపోయి కూర భలే ఉందండి. చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి, రోటీలోకి, మేమైతే దోశలో కూడా తింటాము. అప్పుడప్పుడే దొరుకుతుంది కాబట్టి ట్రై చేయండి.